అప్పుడప్పుడు నువ్వు డైలాగ్ వాడతావే, అది ఎక్కడెక్కడ సోదోళ్ళంతా మొనగాళ్ళు అయిపోతున్నారు, నేను ఇంత తెలివితేటలు నేను ఎదవనైపోతున్నాను. ఈ డైలాగ్ ఎప్పుడన్నా వాడావా? వాడితే చెప్పు నేను వాడానయ్యా అని. అది వీడు పెద్ద నెంబర్ 1 ఎదవ అనుకున్నాడు, నిన్న చూస్తే ఎదవలాగున్నాడు, ఇవాళ చూస్తే మొనగాడు అయిపోయాడు. బైబిల్ తీసుకొని ప్రసంగి గ్రంథం ఒక్కసారి తీయండి. వడిగా పరిగెత్తటం వచ్చినంత మాత్రాన గెలుపుండదమ్మా, బలమున్నంత మాత్రాన యుద్ధంలో జయం రాదమ్మా.
జ్ఞానము గల వారికి అన్నము దొరకదు.
ఇదేందండి, జ్ఞానం గలవాడు ఏ విధంగానైనా ఫుడ్ తెచ్చుకుంటాడు కదా. కానీ మీకు తెలుసా, జ్ఞానం ఉన్నంత మాత్రాన ఫుడ్ దొరకదంట. చదువు.
బుద్ధిమంతులగుట వలన ఐశ్వర్యము కలుగదు. తెలివిగల వారికి అనుగ్రహము దొరకదు.
మరి ఎట్లా ఇవన్నీ ఎట్లా దొరుకుతాయి? ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి. అంటే అర్థం ఏందో చెప్పండి నాకు. అదృష్టవశం ఏంటి, కాలవశం ఏంటి? అదృష్టం అనేది ఏమన్నా వ్యక్తే? కాలం ఏమన్నా వ్యక్తే? కాలం అంటే టైం అండి. చాలామంది అన్యులు చూసావా, అతనికి టైం అట్లా వచ్చిందండి, అట్లా కలిసి వచ్చిందండి అతనికి టైము. ఏం చేద్దాం, పోయింది టైం బ్యాడ్ అంటారు. అంటే చెడ్డ కాలము. కాలాన్ని గురించి ఎత్తుతావు పొద్దాకలు నువ్వు పొద్దుస్తమానం కాలం కాలం అని. Bad Time, వానికి అప్పుడే Bad Time start అయింది, లేదా రైట్ టైం స్టార్ట్ అయింది, ఇదే రైట్ టైం అని. అంత టైం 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 అంటే కాలము కాలము, అబ్బా సరైన కాలము అని కాలాన్ని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు? సరే వదిలే. విధిని గురించి మాట్లాడతారు. విధిని డిసైడ్ చేసేవాడే విధాత. విధాత విధిని డిసైడ్ చేసేవాడు. ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, నువ్వు ఒడిగా పరిగెత్తేంత సామర్థ్యం నీకున్నంత మాత్రాన నువ్వు పరుగు పందెంలో గెలవు, బలమున్నంత మాత్రాన యుద్ధంలో జయం పొందవు, జ్ఞానమున్నంత మాత్రాన అన్నం దొరకదు, బుద్ధిమంతులైతే ఐశ్వర్యం కలగదు, తెలివి ఉంటే అనుగ్రహం దొరకదు. ఇవన్నీ దొరకాలంటే అబ్బాయి అప్పుడప్పుడు నువ్వు డైలాగ్ వాడతావే, అది ఎక్కడెక్కడ సోదోళ్ళంతా మొనగాళ్ళు అయిపోతున్నారు, నేను ఇంత తెలివితేటలు నేను ఎదవనైపోతున్నాను. ఈ డైలాగ్ ఎప్పుడన్నా వాడావా? వాడితే చెప్పు నేను వాడానయ్యా అని. అది వీడు పెద్ద నెంబర్ 1 ఎదవ అనుకున్నాడు, నిన్న చూస్తే ఎదవలాగున్నాడు, ఇవాళ చూస్తే మొనగాడు అయిపోయాడు. మా ఊరు వాళ్ళు నన్ను చూసి కూడా అంతే అనుకుంటారు. దేవునికి స్తోత్రం. అవునా? అతడికి ఒకప్పుడు లేదు, ఇప్పుడు అతనికి అట్ట స్టార్ మారిపోయింది అతనికి. ఇప్పుడు అతనికి స్టార్ మారిపోయింది. ఇప్పుడు అతనికి కలవాలంటే మనం కలవలేం. మామూలుగా లేదు అతని పని అని ఒకడంటే ఒకడంటాడు, ఏందోరా ఎట్టంటోళ్ళు కూడా అటు చూసి అటు చూసేసరికి మనగాళ్ళు అయిపోతుంది, నేను ఇంత తెలివితేటలో నేను ఇట్టుంటున్నాను అని ఏడిచేవాడు కూడా ఉంటాడు. మరి తెలివి ఉండి జ్ఞానం ఉండి బలం ఉండి నువ్వెందుకు దరిద్రుడిగా ఉన్నావు? మరి పిచ్చోళ్ళు ఎందుకు మనగాళ్ళు అవుతున్నారు? ఇదంతా దేని వశమున అంటే ఆయన చెప్తున్నాడు, అదృష్ట వశమున కాలవశమున అన్నాడు. ఇంతకు అదృష్టం ఎవరు, కాలం ఎవరు? కాలము. కాలము అంటే యేసే. దేవునికి స్తోత్రం. అదృష్టం అన్నా కూడా యేసే. మన అదృష్టం యేసు. లోకంలో మనుషులు చెప్పుకునే అదృష్టాలన్నీ దురదృష్టాలు. నేను చెబుతున్నాను, లోకమంతా సంపాదించి కుప్పేసుకున్నాడు అదృష్టవంతుడండి అంటారు. నేను చెబుతున్నా, సర్వలోకమును సంపాదించి కుప్పేసుకొని వాడి ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం? వాని ఆత్మను అగ్నిగుండానికి పంపించుకుంటే వానికి ఏం ప్రయోజనం? మనకు సర్వలోకం కుప్ప పడకపోయినా మనల్ని విమోచించి నిత్య జీవానికి చేర్చగల యేసు అనే అదృష్టం మనకు దొరికింది. యేసే మన అదృష్టం, యేసే మన శుభకాలం, యేసే మన కాలం, యేసే మన ఆది, యేసే మన టైం, యేసే మన టైం, యేసే మన టైం, యేసే మన టైం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక యేసు ప్రభువులోకి వచ్చిన వాడికి కాలము తానే అయి ఉన్నందున ఇక Bad Time లేదు. ఇక అది మీరు గుర్తుపట్టాలి. క్రీస్తులోనికి వచ్చిన వాడికి ఇక Bad Time లేదు. అన్ని టైములు శుభకరములే, కరములే, శుభకరములే. నేను చెబుతున్నా, యేసులోనికి రానంత వరకు నీది బ్యాడ్ టైమే, వరకు నీది బ్యాడ్ టైమే. ఎందుకంటే అసలు టైం ఆయన గుడ్ టైం, అదృష్టం. యేసులోనికి నువ్వు రాకపోతే నీ కాలము వ్యర్థకాలము, నష్టకాలము, ఇక ఇతరత్ర ఏమన్నా అనుకో. క్రీస్తులోనికి వచ్చావనుకో, ఇక ఆ కాలమే తానై ఉన్నందున నీ పరిస్థితులన్నిటినీ ఆయన బ్యాలెన్స్ చేస్తాడు. ఇక ఆయనలోనికి వచ్చిన వాడికి ఏ కాలమైనా, శోధన కాలమైనా, శ్రమకాలమైనా, బాధాకాలమైనా, ఏ కాలమైనా కాలమే తాను గనుక అన్ని కాలాలను నీకు అనుకూలంగా మార్చ దమ్ము కలిగిన వాడు ఆయన, కలిగిన వాడు ఆయన.
కలిగిన వాడు ఆయన.
ఈ ఒక్క ముక్క మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలని పూనుకున్నా ఈరోజు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి అల్పాయు ఒమేగాయు అంటే అర్థమైంది. ఆదియు అంతము నేనే అని, టైం నేనే అని మాట్లాడుతున్నాడు.
దేవా నీ దినములకు నీ సంవత్సరములకు అంతము లేదు. ఆయనే సంవత్సరం, ఆయనే సంవత్సరం. ఇదే మాట భారతీయ సనాతన సాహిత్యమైన వేద సాహిత్యంలో కూడా ఉంది. సంవత్సరో వై ప్రజాపతి అంటాడు. అంటే ప్రజాపతే సంవత్సరం అని. కాలం వై ప్రజాపతి, ప్రజాపతే కాలం. అసలు టైం అనేది ఒకటి స్టార్ట్ అయిందంటే ఆ టైము అనేది ఆయనే. ఆయనలోనే టైం స్టార్ట్ అయింది, టైం ఆయనే. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, ఎంతమందికి అర్థమైంది? టైంని ఒక వ్యక్తిగా మనం ఎలా అభివర్ణిస్తాం అంటే అదే మైండ్ పోయే విషయం. మరి నాకేం తెలుసు, బైబిల్లో అటు రాసుంది, కాలము తానేట, టైం ఆయనేనట. టైం అల్పాయు ఒమేగయు నేనే. అండ్ ఆయనే కాలము గనుక, వినండి, ఆయనే కాలము గనుక భూతకాలములోను వర్తమానంలోను భవిష్యత్తులోను ఆయన కాలము కాబట్టే ఉండగలడు. మిగిలిన వాళ్ళు కాలం కాదు గనుక వర్తమానంలో ఉంటే భవిష్యత్తులో ఉండరు, భూతంలో ఉండరు, వర్తమానంలో మాత్రమే ఉంటారు. కానీ దేవుడు టైం తానే గనుక, కాలం తానే గనుక భూతకాలము, వర్తమానం, భవిష్యత్ అన్న భేదం దేవుడికి లేదు. ఇంకా అర్థం కాకపోతే నేను చేయగలిగింది ఏమీ లేదు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మూడు విషయాలు చెప్పాను. నంబర్ 1, సమీపించరాని తేజస్సు పరలోకము, భూలోకము, పాతాళలోకము, ఆలోకం ఈ లోకం అన్న భేదం లేకుండా అన్ని స్థలములలో ఉండుటకు దేవునికి సౌకర్యం ఉంది. ఒకటి. రెండవది, భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలం అనే భేదం లేకుండా అన్ని కాలములలోకి వెళ్ళి రాగలిగిన సామర్థ్యం, అనుకూలత, అవకాశము దేవునికి ఉంది. మూడవది, కాలాల్లోకి ప్రయాణం చేయటం ఎలాగో అంటే అసలు కాలమే తాను గనుక. ఇకపోతే మన గెలుపు, విజయము, అనుగ్రహం అన్నీ కూడా ఆయన వశంలోనే ఉన్నాయట.
కాలవశంలోనే ఉన్నాయట. అందుకే దరిద్రుణ్ణి ధనవంతుని చేయగలడు, ధనవంతుని దరిద్రుని చేయగలడు. రాజుల మీద రాజుగా ఉన్న రాజుని గడ్డి తినిపించగలడు, గద్దె దించగలడు. అలాగే గొర్రెలకు గడ్డి మేపుకునేవాడిని గద్దెనెక్కించగల వాడుగా కూడా తానే ఉన్నాడు. మన కాలములను తారుమారు చేయగలడు, తారుమారైన కాలములను మనకు శుభకాలములుగా మార్చగలడు. ఏలయనగా కాలము తానై ఉన్నాడు, ఆది తానై ఉన్నాడు. దేవుడు సృష్టిని నిర్మించినప్పుడు ఒక టైంలో చేశాడా, టైంలో చేయలేదా? ఆది యందు దేవుడు అంటే ఒక టైం. కాబట్టి యేసు ప్రభుని అర్థం చేసుకునేటప్పుడు కాలములో ఉండువాడు అని మాత్రమే కాదు, ఆయనే కాలము అని కూడా అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఆయనే కాలముగా కూడా ఉన్నాడు. ఇప్పుడు బైబిల్లో కొన్ని కాలాలు ఉన్నాయి. కాలము తానై ఉన్నందుననే కొంతమంది కాలాన్ని తొందరగా ముగించగలడు, కొంతమందికి ముగించబడిన కాలాన్ని పెంచగలడు. కొంతమందికి శోధన కాలంగా ఉన్నదాన్ని శుభకాలంగా మార్చగలడు, కొంతమందికి శుభకాలంగా ఉన్నదాన్ని శోధన కాలంగా కూడా మార్చగలడు. బైబిల్లో కొన్ని కాలాల గురించి రాస్తుంది. ప్రసంగిలోనే శ్రమకాలమని, శోధన కాలమని, ప్రకటనలో కూడా భూలోకమంతటి మీదికి రాబోతున్న శోధనా కాలములో నేనును నిన్ను తప్పించెదను, రక్షించెదను అంటాడు. ఫిలదెల్ఫియా సంఘముతో అంటాడు. చూడండి ప్రకటన గ్రంథము
3వ అధ్యాయం 10వ వచనం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదికి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను.
అదుగో అక్కడ ఏం రాసుంది? శోధనా కాలము. ఓకేనా? ఇప్పుడు ప్రసంగిలో చూడొచ్చు మీరు. 12వ వచనం చదువు. ఇందాక నువ్వు చదివింది 12వ వచనం. అశుభ కాలమున అంటాడు.
తమ కాలము ఎప్పుడు వచ్చునో నరులెరుగరు. చేపలు బాధాకరమైన వలయందు చిక్కబడునట్లు, పిట్టలు వలలో పట్టబడునట్లు అశుభ కాలమున హఠాత్తుగా తమకు చేటు కలుగునప్పుడు వారును చిక్కుపడుదురు.
అక్కడేం రాసుంది? అశుభకాలం. ఓకేనా? శోధన కాలం, అశుభకాలం, అలాగే కోతకాలం.
అలాగే ప్రభువు నిన్ను దర్శించిన కాలం ఉంది. లూకా సువార్త, యెరూషలేమా యెరూషలేమా చూడండి 41 19:41 దర్శన కాలం.
ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దాన్ని చూచి దాని విషయమై ఏడ్చి, నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకునిన ఎడల నీకెంతో మేలు, గాని ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ప్రభువు నిన్ను దర్శించిన కాలము నీవు ఎరుగుకుంటేవి గనుక.
అక్కడ రౌండ్ కొట్టాలి, దర్శన కాలము. నాయన ఇప్పుడు ఎన్ని కాలాలు చెప్పాను? శోధన కాలం, అశుభ కాలం, దర్శన కాలం, అలాగే కోతకాలం. కోతకాలం అంటే పంటలు కోసే కాలం అనుకున్నారు. ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగిటికి వేరే అర్థాలు ఉన్నాయి. వీటితో పాటు శ్రమకాలం ఇంకొక కాలం ఉంది, అది నిర్ణయ కాలం. అబ్రహాంతో మాట్లాడతాడు, మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమున నేను వస్తాను, అప్పుడు నిశ్చయముగా శారా నీ కుమారుణ్ణి కంటుంది. కొన్ని కాలములను గురించి బైబిల్లో రాస్తుంది. ఇంకొక విచిత్ర మాట ఏంటంటే, విచిత్రమైన మాట, కాలమే ఆయన అని రాస్తుంది. ఆది అంటే యేసు అని గుర్తుపట్టలేని వ్యక్తులు దేవుణ్ణి అసలు ఎలా ఉన్నాడు, ఏమై ఉన్నాడు? కింద చదివితే ప్రకటన గ్రంథం 1:8లో భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఉండువాడును సర్వాధికారియునగు ప్రభు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. ఎవరి ప్రభు? పైనేమో యేసుక్రీస్తు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత అంటాడు. ఇక్కడేమో సర్వాధిక 9:5. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయనే మహోన్నతుడు, ఆయనే సర్వాధికారి, ఆయనే సత్యం. ఏమండి విచిత్రమైన విషయాలు యేసయ్య గురించి, కాలాల గురించి చెబుతాలే. గొర్రెలు పోవు ద్వారము నేనే అన్నాడా లేదా యోహాను సువార్తలో? అన్నాడా లేదా? మళ్ళీ నేను గొర్రెలకు మంచి కాపరిని అంటాడు. ఇంతకు ద్వారానివా కాపరివా? మళ్ళీ అంటాడు, ఇదిగో లోకపాపములను మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల, గొర్రెపిల్ల నేనే అంటాడు. గొర్రెపిల్లవి నువ్వే, కాపరివి నువ్వే, ద్వారానివి కూడా నువ్వేనా? మళ్ళీ నేనెవరో తెలుసా? నేను మార్గం అంటాడు. నేనెవరో తెలుసా? నేను సత్యం అంటాడు. నేనెవరో తెలుసా? నేను జీవం అంటాడు. నేనెవరో తెలుసా? సామెతలు 8లో నేను జ్ఞానం అంటాడు. బాయ్ ఏమంటున్నాడు?
ఏం అర్థమవుతాడండి యేసయ్య? ఆయన ఏదో కర్చీఫ్ కానీ మడత పెట్టి సంకలో పెట్టినట్టు చెబుతున్నారు ఒక్కొక్కడు. వాళ్ళ వేషాలు వాళ్ళ మాటలు చూస్తుంటే నవ్వు వస్తుంది. ఒరే నాయన ఎప్పుడురా వీళ్ళు మారేది అనిపిస్తుంది. యేసు ప్రభుని మడతేసి చంకలో పెట్టేద్దామా ఏమండి? పెట్టేసి అయిపోయాడా? మొత్తం జగత్తు మొత్తాన్ని కలిసి ఆయన పెడతాడు సంకలో. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా, హల్లెలూయా. వదిలే, పాటలు ఎక్కువ అవుతున్నాయి. ఏమండి? ఏంది ఆయన? కాలము యేసు, కాలము యేసు.